యూజువల్గానే అట్లా క్లోజ్డ్ రూమ్స్లో అట్లా పెట్టినప్పుడు breathing issues, asthma triggered by cough and then ఇది కూడా వస్తుంది, కన్వల్షన్స్ అంటే ఫిట్స్లా వస్తుంది ఫ్యూ సెకండ్స్. ఆ టైంలో హెల్ప్ కావాలి ఆయనకి. సో ఇప్పుడు ఆ సిక్స్ బై ఫోర్ బ్యారక్లో పెట్టేసి ఆయన్ని బయటికి రాకుండా పనిష్మెంట్ సెల్ లాగా పెట్టేస్తున్నారు. ఆయన హైట్ తెలుసు కదా మనకి, సిక్స్ బై ఫోర్లో ఎలా ఉంటారు అంత హైట్ ఉండే మనిషి? ట్వంటీ టూ అవర్స్ లోపలే పెడుతున్నారు. మనం పిటిషన్ వేసాము, మనకి ఫ్రీగా తిరగాలి ఆయన, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి అసిస్ట్ చేయాలి ఒకళ్ళు. మన వాళ్ళని చాలామంది లోపల ఉన్నారు కదా, ఎవరైనా దగ్గర పెట్టండి, కొంచెం ఫ్రీగా ఉండే రూమ్లో పెట్టండి, మినిమం రిక్వైర్మెంట్స్ ఇవ్వండి మనిషికి కావాల్సిందని అడుగుతున్నారు. అది ఇవ్వాలి కంపల్సరీగా వాళ్ళు.
సెక్యూరిటీ ఇష్యూస్ వల్లే ఆయనకి మేమేం కనిపించలేకపోతున్నాం.
సెక్యూరిటీ ఇష్యూస్ అంటే సెక్యూరిటీ ఇష్యూస్ అని పనిష్మెంట్ సెల్ వేసేస్తారా? సాలిటరీ కన్ఫైన్మెంట్ చేయకూడదు కదా. సెక్యూరిటీ ఇష్యూస్ అన్నప్పుడు ఇది కూడా ఇది కూడా పనిష్మెంటే కదండి. సాలిటరీ కన్ఫైన్మెంట్ అంటే పనిష్మెంటే. ఆయన్ని అదేమంటారు, మెంటల్గా లో చేస్తున్నారు, డిప్రెషన్ మోడ్కి తీసుకెళ్ళాలని ట్రై చేస్తున్నారు. మరి ఇంకా ఉన్నారు కదా ఈ కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు, మన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ కలిపి ఒక చోట వేయమని మేము అడుగుతున్నాం. అది కావాలి మనకి. ఇప్పుడు పాలిటీషియన్ అంటే పది మందితో తిరిగి అలా పది మందితో మాట్లాడి వాళ్ళ రిక్వెస్ట్లు తీసుకొని సర్వీస్ మోడ్లో ఉన్న ఆయన్ని ఆ సాలిటరీ కన్ఫైన్మెంట్ అని ఆయన హైట్కి సిక్స్ బై ఫోర్ రూమ్లో పెట్టేసి టూ వీక్స్ అయిపోయింది ఆల్రెడీ. మనం ఎన్ని పిటిషన్స్ పెట్టినా అసలు వాళ్ళు they are not taking it. ఇది ఎంతవరకు ఇప్పుడు ఒక్క పోనీ ఏదైనా నిజమైన కేసు ఉండి ఇలా చేస్తున్నారంటే ఓకే పనిష్మెంట్ అనుకోవచ్చు. ఇప్పుడు సార్ చెప్పినట్టు అసలు ఏదీ లేదు, ఒక్క కేసు కూడా సంబంధమే లేదు. ఎఫ్ఐఆర్ ఎవరు చిన్నపిల్లలకి ఇచ్చినా అర్థమవుతుంది.